Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, వైజాగ్ ట్రిప్ వెళ్తున్నాము అని చెప్పేసి, ఆర్మీది ఫంక్షన్ ఉంది అని చెప్పి అదే వీడియో అనమాట ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను.
రాకా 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 రాకా. ఆ, ఆ, అలా ముగ్గురు నిలబడండి.
డాడీ దగ్గర నిల్చో.
పట్టుకోండి.
ఏ అన్నకి ఇస్తాను చూడు,
బాబాయ్ దగ్గర నిల్చోండి, దగ్గర నిల్చోండి.
దూరం ఉండు,
ఎందుకంటే కావాలి అన్నదమ్ములు నవ్వండి అనేసి.
అసలు వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగాలేదు ఇటు సైడ్.
నవ్వే లేదు మొక్కల్లో.
ఏం పర్వాలేదు. ఓకే రైట్ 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 అన్న ఇదిగో
నవ్వండి, అందరు నవ్వండి. ఏనా ఇట్లే నాలుగు వాడలు నాలుగు ఎత్తుకొని వస్తాను.
నువ్వు ఆడెందుకు పోయి నిల్చున్నావు? రోడ్డు మీద నిల్చోవచ్చు.
ఓ పోరి జరుగు.
పెట్టుకోవాలా తర్వాత.
ఏ అందరు మంచిగా లైన్లో నిల్చోండి.
ఇప్పుడు నాకు ఇచ్చినట్టు అవుతుంది, నాకు ఇచ్చినట్టు అవుతుంది.
నాలుగు పెట్టేస్తాను.
మళ్ళీ ఉండు
ఇలా ఉందిలే ఆల్రెడీ.
డాడీ ఫ్లవర్స్ పట్టుకుంటాడు, ఉట్టిగా నిల్చోను.
నిల్చో నిల్చో.
ఇదైతే
తాతని తొడుగారా ధనుష్.
ఉండు
నా రోజు నా నేను తెచ్చింది నాకు.
అరే ఆ ఫోటో ఆ ఫోటో వెంకటేష్ అన్నకి
అయ్యో పట్టుకుందా కింద పడకుండా
వెంకటేష్ అన్నకి ఇచ్చి పంపించు.
ఆ,
వెంకటేష్ అన్నకి ఇచ్చి పంపి మా సెంటాప్. ఫోటో తీసుకో, ఏ ఫోటో తీసుకో, ఏ మొత్తం ఇచ్చాను తీసుకో.
మమ్మీ రోజ్ డే అంట.
హలో
తీసుకో.
సావిత్రి, మొత్తం అట్లా ఇచ్చి ఫోటో తీసుకొని మళ్ళీ ఇచ్చేసే అన్ని నీకు. ఏ ఫోటో తీమా
తీస్తున్నా.
ఎవరికి వాళ్ళు సంతానా?
వెంకటేష్ అన్నకి ఇట్రా. ఏ ఈ మొత్తం కలిసి.
నువ్వు ఏమో.
పడిన తర్వాత నువ్వు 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 అంటున్నాడు. ఎలా ఏడుస్తావు? అర్థం అర్థం శిష్యుడు ఉంటేనే నీ ఎంత పని నేను చూడలేదు కదా, నువ్వు ఇంకోసారి పడి చూపించాడు.
మళ్ళా పడ్డాడా
కాలు మంచాను మంచాను తిట్టేసుకున్నా.
మిమ్మల్ని?
ఎక్కడ పడినా నేను చూడలేదా?
మీరుదా అట్రాక్షన్ ఇప్పుడు మొత్తం ఫంక్షన్ కి.
మంచి నేనేమో మంచి కత్తి కత్తి పొడిచేలాగా వాడు చచ్చిపోయేలాగా వీడమ్మాయి అమ్మాయి కింద పాలు తాగితే ఓడితా, కళ్ళు తాగితే ఓడితా. తాటి మన కింద తాగితే ఏం అనుకుంటారు?
కళ్ళు తాగుతారని అనుకుంటారు.
కళ్ళు తాగుతున్నావా నువ్వు తాగేదేమి?
పాలే కదా, వెళ్తురీరా లైట్ కనిపించాలి.
మాట్లాడండి నా. అరే
సౌండ్ వేయట్లేదు అక్క, సరే సౌండ్ వేయట్లేదు.
మాట్లాడండి.
ఏయ్, అదే సౌండ్
ఆ?
నేనేమరమ్మను అయ్యో
మాట్లాడుతున్నారు కదా, మీ కాలేజ్ లైఫ్ గురించి చెప్పారు కదా ఇప్పుడు.
కాలేజీలో ఆడపిల్లలు ఏమో అన్నావు కదా, దానంటే మళ్ళీ
ఏమో ఆడపిల్లల గురించి చెప్తున్నావు కదా, చెప్పు.
ఆడపిల్లలు నేను చెప్తాను,
తిరుపతిలో
చెప్పండి నా.
మాటకు చెప్తాను నేను. ఆడపిల్లలు ఎట్ట ఉండారని చెప్పి నేను తిరుపతి డ్యూటీలో ఉన్నాను, డ్యూటీలో.
ఏడన్నా ఉందా? స్నానం చేయాలి.
ఇప్పుడంతా
వదిలేను, ఆమె ఇచ్చేసి ఆమె ఏమని
ఎట్లున్నారు ఆడపిల్లలు? మంచిగా ఉన్నారు కదా? ఆ?
పోరా, టైం అవుతుంది.
మంచిగానే ఉన్నారు,
సౌండ్ వినిపించలేదన్నా, గట్టిగా మాట్లాడు.
అంత మంచిగా ఉన్నారు. నేను డ్యూటీ చేసినాను ఆడ, నేను అక్కడ డ్యూటీ చేసినాను, ఆడ బాగా ఉన్నారు అందరూ మంచి పిల్లగాళ్ళు.
ఆ? ఆ.
உனக்குதான் போகுது. டேய், அது உனக்குதான், உனக்குதான்டா அது.
మా స్నాపా వీడియో
இப்ப நம்மால் யாரா இருந்தா நம்ம கொடுக்க போறோம்.
దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి ఎనిమిది ఐదు సున్నా మూడు విశాఖపట్నం నుండి కామారెడ్డి నిజామాబాద్ మీదుగా సాయినగర్ షిరిడి వెళ్ళవలసిన ఎక్స్ప్రెస్ ఎనిమిదవ నంబరు.
చెప్పు హాయ్.
దయచేసి వినండి, రైలు నంబర్ రెండు రెండు ఆరు తొమ్మిది రెండు హజరత్ నిజాముద్దీన్ నుండి కేఎస్ఆర్
కొంచెం ఇటు
రాజధాని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్
మనం వచ్చిన ట్రైన్ ఇంకా ఉంది.
ఉండని, సికింద్రాబాద్ లో కొంచెం ఎక్కువసేపు ఆగుతుంది.
ఉన్నది.
ఏం కదా
నువ్వు చెప్పు.
చూస్తారా? Hi hello friends, welcome to our channel. నువ్వు చెప్పు.
ఆ Sujatha
Hi hello friends, channel Sujatha.
నువ్వు అంత ఆ.
ఓ
Seven zero one four number three.
ఆడ కలుపుతుంది.
అమ్మ వద్దే మమ్మీ ప్లీజ్.
ఇప్పుడు ఎయిటీన్ మద్రాసులో రిటైర్డ్ అయినాక నేను నేను రాలేదనుకో, ఈడ వీడు వచ్చిందనుకో, నా పేరు రవి అని చెప్పి నా దగ్గర మీరు తీసుకొని అది ఇచ్చేద్దాం. ఇవ్వచ్చు లేదా వాడు తీసుకోవచ్చు, లెక్కలేదు. కానీ నా వెనకాల
ఆ,
వాళ్ళు
ఆ.
నాకు ఇప్పుడు
చూడు.
నాకు అన్ని అయిపోయినాయి, ఇప్పుడు ఇస్తా ఉన్నాను. ఇప్పుడు ఎట్లా ఆడని వాడు అంటాడు. అంతలేదు.
మ్మ్.
ఫ్రెండ్స్, మేమైతే ఈ వైజాగ్ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఆర్మీ వాళ్ళందరూ ఎక్కడెక్కడ జాబ్ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళందరూ రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు అనమాట. ఆ బ్యాచ్ అంతా గ్యాదర్ అయ్యారు. ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా చేశారు. అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది. కొంతమందికి అయితే నిద్ర వచ్చేస్తూ ఉంది, చూస్తున్నారు కదా. మామూలుగా లేదు ఫ్రెండ్స్, నిజంగా ఫంక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మేమైతే మస్తు అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా వీడియో ఉంది కూడా చూడండి చివరి వరకు.
వెళ్ళు వెళ్ళు మమ్మీ దగ్గరికి, ఫోటో దిగుపో.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటో దిగడానికి బ్యాగ్ ఇక్కడ సైడ్కి పెడతానంటే చూడండి ఎన్ని కథలు పడుతున్నారంటే మా హస్బెండ్. ఇక్కడ సైడ్కి పెట్టేస్తా, అటు సైడ్ పెట్టు ఇటు సైడ్ పెట్టు అంటూ అక్కడైతే పెట్టనిస్తలేదు. చూడండి అసలు ఎలా చేస్తున్నారు. మొత్తానికి అయితే బ్యాగ్ అయితే పట్టుకోలేదనమాట తనైతే. ఇక నేను అటు సైడు ఇటు సైడు పెడుతూనే చేతిలో పట్టుకుని ఇక ఫోటోలు అయితే దిగేసాము. ఇక్కడ అందరూ ఎక్కడ వాళ్ళంతా గ్యాదర్ అయ్యారు ఫ్రెండ్స్. అందరూ షూట్ చేయడం కానీ వీడియోస్ ఫొటోస్ తీయడం కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ప్రతి ఒక్కరు కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ డెకరేషన్ కూడా మామూలుగా లేదు. ఎంత బాగా డెకరేట్ చేశారంటే అసలు నైట్ టైంలో వీడియోస్ తీసుండాలి. మేము నైట్ టైంలో వీడియోస్ తీయలేదన్నమాట. మాకు టైం కూడా కుదరట్లేదు, టైం సరిపోలేదు మెయిన్ నైట్ వీడియో తీయడానికి. నేనైతే మైండ్ బ్లోయింగ్ ఫస్ట్ టైం చూడగానే ఇక్కడ డెకరేషన్ అయితే మస్తు అంటే మస్తు చేశారు. నేను ఈ ముందుకి కొంచెం మాత్రమే ఇట్లా వీడియోస్ తీశాను ఈ డెకరేషన్ది. చూడండి ఎంత బాగుంది కదా డెకరేషన్ ఫుల్ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మేము ముందుకెళ్ళి తీయాలమా, వెనుక నుంచి తలలేం తీస్తాం.
Havildar Shashi. Honorary Captain Venkatesh Saab. Havildar Ravindranath. Major Saurabh Bhatia
அப்போ இடிஞ்சு
கால் பின்னாடி போறதுக்குள்ள கால்
Barish.
போகணும் போகணும்.
ட்ரெஸ் போட்டு
உங்கள் சைடில் நிறைய பேருக்கு ஆர்மியில் இருப்பாங்க.
சார் சர்வீஸ் போவாங்க.
Major Kasim Ali.
Vellore Katpadi எல்லாம் பயங்கரமாக ஆர்மி கேம்ப் தானே அது.
ஆமாம் சார், வீட்டுக்கு வீட்டுக்கு இப்போ காமராஜ் பையன் கூட
நான் நான் அங்கே தான் படித்தேன், காட்பாடி ஜான் போர்டு.
அப்படியா? Okay okay. அவன் இப்போ எங்கே கூட
நான் பிடிச்சிட்டு போனேன்.
Lieutenant Colonel K S Rao Saab.
பயணம் பெரிய ஆகிட்டாங்க, பயணம் பெரிய ஆகிட்டாங்க எல்லாரும். ஸ்டேட் பேங்க்கில் எல்லாருக்கும் வேலை கொடுத்துருக்காங்க. ஸ்டேட் பேங்க் செக்யூரிட்டி ஆஃபீஸர் போனாங்க. ஸ்டேட் பேங்க் செக்யூரிட்டி எல்லாருக்கும் வேலை வாங்கி நல்ல இன்டெலிஜென்ட் பசங்க. ஹேண்ட் ரைட்டிங் அப்படியே ஸ்டாம்ப் அடிச்ச மாதிரி இருக்கும்.
Lieutenant Colonel K S Rao Saab. Colonel Carter Saab.
நீங்களே சார்.
వీళ్ళ అక్క మామ ఇక్కడ.
వీడియో స్టార్ట్ చేసిన ఫొటోస్ ఇక్కడ క్లిక్ చేస్తూ ఉండండి.
ఆ! ఓకే.
వీడియో ఫొటోస్ కూడా క్లిక్ చేస్తాను.
ఆ! ఓకే.
బాబాయ్తో వెళ్ళు. కానీ నేను తీస్తా, బాబాయ్తో వెళ్ళు అని చెప్పాను. వెళ్ళు.
వద్దు వద్దు, అంతమంది ఉన్నారు, అంతమంది ఉన్నారు, వద్దు.
ఏం కాదు వెళ్ళుమా. శాలిని ముందుకు జరుగు.
నేత కాదు, ఇక్కడ మన లోకల్ అయితే ఇంకోటి అన్ని మాకు అది పాపం ఒక ఆవిడ మిస్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Ravi Sujatha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో తొందరలో మీ ముందుకు వస్తాను. Okay, bye.